Vijaya cooking and beauty channel. ముందుగా అందరికీ నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈ రోజు నేను మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చిన, అంటే మంచి బ్లాగ్తో వచ్చిన. అది ఏంటి అంటే, నేను ఫస్ట్ టైం ఎప్పుడు కుకింగ్ వీడియోస్ ఇంకా హెయిర్ స్టైల్ చూసారు కదా, ఈ రోజు నేను నా ఫ్రెండ్కి ఐబ్రోస్ చేయబోతున్నా. మీరు చూసి ఎంజాయ్ చేయండి. I hope మీకు నా వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నా. ఐబ్రోస్ ఎట్లా చేసుకోవాలి, చేసుకున్న తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుంది అనేది చూసేయండి. నేను ఇప్పుడు ఐబ్రోస్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఏం చేసుకుంటున్నావు కీర్తక్క?
ఐబ్రోస్
ఎవరు చేస్తున్నారు?
నాది అక్క చేస్తుంది.
విజయనా?
విజయ అక్క చేస్తుంది. విజయ కుకింగ్ అండ్
ఏం చేస్తున్నావు విజయక్క?
ఏం ఛానల్?
కీర్తి, నీకేం కావాలి?
నాకు ఐబ్రోస్ కావాలి.
ఐబ్రోసా? ఓకే, ఈరోజు నేను కీర్తికి ఐబ్రోస్ చేయబోతున్నా.
First time Nadia విజయ అక్క ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆ అక్క దగ్గర ఫస్ట్ టైం ఐబ్రోస్ తీయించుకుంటున్నాను.
okay.
మీరు కూడా చూసేయండి.
ఓకే.
హాయ్ గాయ్స్, నమస్తే. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా?
Hi friend, welcome to Vijaya cooking and beauty channel. Hi friends, ఈరోజు నేను విజయ అక్క దగ్గర ఐబ్రోస్ తీయించుకుంటున్నాను. ఆ అక్క ఎలా చేస్తుంది కొన్ని టిప్స్ కూడా మీకు చెప్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే,
ఐబ్రోస్ ఎంత ఒత్తుగా పెరిగినాయి కదా, అంటే చాలా ఉన్నాయి ఐబ్రోస్.
నా ఐబ్రోస్ కొంచెం తిక్కుగా ఉంటాయి అన్నమాట, తిన్నేముండదు, తిక్కుగానే ఉంటాయి. ఎప్పుడు నేనే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు విజయ అక్క దగ్గర చేయించుకుంటున్నాను. ఎలా చేస్తుందో చూడాలి ఇంకా ఈరోజు.
అక్క తీసింది చాలా బాగా నచ్చింది నాకు. ఎవ్రీ టైం ఆ అక్క దగ్గరే తీసుకోవాలని ఫిక్స్ అయినాను అనమాట.
Hi friends, welcome back. చూసేసిండ్రు కదా నేను మా ఫ్రెండ్కి ఐబ్రోస్ ఎంత నీట్గా చేసిన అనేది. మీరు కూడా మీ ఐబ్రోస్ అప్పుడప్పుడు అట్లా చేసుకొని మీ ఫేస్ని నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. I hope మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీరు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్ని మీ ముందుకు వస్తాయి. ఇంకెన్నో మంచి వీడియోస్తోని కలుసుకుందాం. I hope అప్పటి వరకు be safe and take care. I love you. Bye bye. Thank you for watching.